To S S C Media.
Shivasai Family members అందరికీ నమస్కారం. తండ్రి మరణంతో ప్రత్యక్ష రాజకీయంలోకి దిగి ముప్పై ఏడేళ్లకే కాంగ్రెస్ పార్టీకి ఎదురెళ్ళి ముప్పై మూడేళ్ల చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీతో పోరాడి నలభై సంవత్సరాల అనుభవం కలిగిన రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడుతో పోరాడి ప్రత్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించి నవయుగ నవ్యాంధ్ర యువ నాయకుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. వైఎస్ రాజశేఖర్ రెడ్డి విజయమ్మ దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ ఇరవై ఒకటిన జన్మించారు జగన్మోహన్ రెడ్డి. జగన్కు ఒక చెల్లి షర్మిల ఉన్నారు. ఇతని ప్రాథమిక విద్యాభ్యాసం పులివెందులలో జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సుగుణరెడ్డి గారు ఎంబీబీఎస్లో క్లాస్మేట్ కావడంతో ఆమె కూతురి భారతిరెడ్డి గారిని జగన్కిచ్చి పెళ్లి చేయాలని ఇరు కుటుంబాలు వారు ఒప్పుకోవడంతో పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఇరవై నాలుగేళ్ల జగన్కి పెళ్లి చేశారు. ఆ తర్వాత వీరికి హర్షారెడ్డి, వర్షారెడ్డి అనే ఇద్దరు కూతుర్లు పుట్టారు. తండ్రి రాజకీయాల్లో ఉన్న అప్పటికీ రాజకీయాల్లోకి రాలేదు. మొదటిసారిగా రెండు వేల తొమ్మిదిలో తండ్రి పిలుపు మేరకు కడప ఎంపీగా టీడీపీ అభ్యర్థి బాలం శ్రీకాంత్ రెడ్డిపై పోటీ చేసి లక్ష ఎనభై వేల ఓట్లతో గెలుపొంది రికార్డు సృష్టించారు. ఆ విధంగా రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఢిల్లీ నడిగడ్డను ఢీకొట్టి గోదావరి నది ఒడ్డున మొదలెట్టి టీడీపీ కంచు కోటలు బద్దలు కొట్టి తొడలు కొట్టిన నటుడి నడ్డి విరగొట్టి నవరత్న పథకాలకు ప్రాణం పానం పెట్టి మహానేత తండ్రి పేరు నిలబెట్టిన ధీరోదాత్తుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.